Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది ఎక్కువగా కీళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. వయసు మళ్ళిన వాళ్ళలో మాత్రం ఈ కీళ్ళ నొప్పులు అధికంగా వేధిస్తూ ఉంటాయి. వయసు మళ్ళిన వాళ్ళు ముఖ్యంగా మోకాళ్ళ నొప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. చాలామంది ఈ కీళ్ళ నొప్పులకి వైద్యం చేయించుకుని ఎటువంటి ఉపశమనం లేకపోవడంతో మంచానికే పరిమితమైన వాళ్ళు కూడా ఉన్నారు. మరికొంతమంది వీల్ చైర్ నుండి కూడా లేవలేని పరిస్థితికి చేరుకున్నారు. ఈ మోకాళ్ళ నొప్పులకి చాలామంది శస్త్రచికిత్సలు చేసుకుని డబ్బంతా దారపోసినప్పటికీ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు మాత్రం తగ్గడం లేదు. కానీ ఆయుర్వేదం ప్రకారం ఈ కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి మన ఇంటి చుట్టూ ఉండే కొన్ని కొన్ని ఆకులతోనూ తీగలతోనూ పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఈరోజు మరి ఈ కీళ్ళ నొప్పులకి, మోకాళ్ళ నొప్పులకి శాశ్వత పరిష్కారం చెప్పే తైలాన్ని తయారు చేసుకుందాం. దీనికి కావాల్సింది తిప్పతీగ చెట్టు. ఇది ఒక తీగ. ఈ తిప్పతీగ మనకు గ్రామాల్లో రోడ్డుకు ఇరువైపులా కానీ, ముఖ్యంగా గ్రామాల్లో ఉండే చెరువు కట్టలపైన కానీ, కుంటల దగ్గర కానీ, అడవి ప్రాంతాలలో కానీ, పొలాల తోటల గట్లపై కానీ విరివిగా కనిపిస్తూ ఉంటాయి. ఈ తిప్పతీగకి ద్రాక్ష వలె గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి. మనకు కావాల్సింది ఈ తిప్పతీగ యొక్క బాగా ముదిరిన తీగ. తిప్పతీగ బాగా ముదిరితే బెరుసులు బెరుసులుగా అవుతుంది, అంటే సాఫ్గా లేకుండా గరుకులు గరుకులుగా ఉంటుంది. మనకు ఆ తీగ కావాలి. పచ్చిగా ఉన్నప్పుడే ఆ తిప్పతీగని తీసుకొచ్చి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ముక్కలని నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించాలి. ఆ తిప్పతీగల ముక్కలు మాడిపోయేంత వరకు మరిగిన తర్వాత ఆ నూనెని దించి వడగట్టుకుని భద్రపరచుకోవాలి. ప్రతిరోజు ఎక్కడైతే కీళ్ళ నొప్పులు లేదా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయో అప్పుడు ఆ సాయంత్రం వాళ్ళకి ఈ తైలంతోని పది లేదా పదిహేను నిమిషాలు మసాజ్ చేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తున్నట్లయితే ఎటువంటి మోకాళ్ళ నొప్పులైనా కీళ్ళ నొప్పులైనా పూర్తిగా తగ్గిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా మోకాళ్ళ నొప్పుల్ని కీళ్ళ నొప్పుల్ని తగ్గించే తైలం ఏ విధంగా తయారు చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.